నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. ఇవాళ జూలై నాలుగు, కరెక్ట్ నెల రోజుల క్రితం జూన్ నాలుగో తారీఖున ఏపీ రిజల్ట్స్ వచ్చిన రోజు అధికారాలు కూడా మారాయి. జగన్ ప్రభుత్వం ఓడిపోయి దాదాపుగా ఈ రోజుకి ఇరవై రోజులు అవుతుంది. కొత్త ప్రభుత్వం కూడా వచ్చి ఇరవై రోజులు అవుతుంది. అయితే తేడా ఏ విధంగా ఉంది, ఇరవై రోజుల పరిపాలన ఏ విధంగా ఉంది అనే అంశాల మీద మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, జూన్ నాలుగున జూన్ నాలుగో తారీఖున రిజల్ట్స్ వచ్చి జూన్ పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు చంద్రబాబు గారు. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే ఇరవై రోజులు అవుతుంది. ప్రజల్లో కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అధికారం మారింది, మార్పు కూడా రాబోతుంది మాకని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసే విధంగా ప్రభుత్వ పరిపాలన జరగబోతుందంటారా? అంటే ఇప్పటి వరకు మీ ఇరవై రోజుల్లో మీకు అనిపించింది ఎలా ఉంది, మీ అభిప్రాయాల్ని?
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీ దిగిపోయి నెల రోజులు, చంద్రబాబు ముఖ్యమంత్రిగా కుర్చీ ఎక్కి ఇరవై రోజులు అవుతారు. తేడా ఏంటి? ఈ కొత్త ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం, ఆయన క్యాబినెట్ ఈ ఇరవై రోజుల్లో మరి ప్రజలపైన వేసిన ముద్ర. మనం ఈరోజు ఢిల్లీలో ఉన్నట్టున్నారు. ఇది సీఎం చంద్రబాబు ప్రధాని మోడీతో భేటీ మనం చూసాం. ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఎక్కడ నాలుగు రోజులకే పోలవరం సందర్శించారు. పోలవరం పరిస్థితిని అర్థం చేసుకున్నారు. ఆయన కళ్ళంటే నీళ్లు కూడా వచ్చాయి. ఏది అక్కడ డయాఫ్రమ్ వాల్ దెబ్బతినడం, అక్కడ గైడ్ బండు కుంగిపోవడం, అక్కడ నీకు ఆ స్పిల్వే దగ్గర పడ్డ అగాధాలు, ఎంత నిర్లక్ష్యం చేశారు పోలవరం ప్రాజెక్టుని జగన్మోహన్ రెడ్డి ఎంత దెబ్బతీశాడు. ఐదేళ్లలో పనులు ఆపేయడం ద్వారా తన హయాంలో డెబ్భై రెండు శాతం పూర్తి చేస్తే జగన్మోహన్ రెడ్డి నాలుగేళ్లలో ఫోర్ పర్సెంట్ కూడా చెయ్యని పరిస్థితి. ముఖ్యమంత్రి అయిన వారం రోజులకి అమరావతిలో పర్యటించాడు. పోలవరంలో పర్యటన తర్వాత అమరావతిలో మొత్తం పరిశీలించాడు.
అమరావతి
ఎక్కడ రాజధానిలో ఆయన కట్టిన ఆ నిర్మాణాలు ఉన్నాయి కదా, వాటి పరిస్థితి ఏంటి, అక్కడ సెక్రటేరియట్, అక్కడ హైకోర్టు, అసెంబ్లీ, శాశ్వత భవనాల కోసం పునాదులు తీశారు. ఇరవై నాలుగు గంటల్లో ముప్పై ఐదు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేశారు. Guinness record. అక్కడ పోలవరం దగ్గర ఒక గిన్నెస్ రికార్డు. అదేంటి, ఇరవై నాలుగు గంటల్లో నీకు ముప్పై రెండు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్, అది రికార్డు. దాన్ని బీట్ చేసి ఆయన రికార్డును ఆయనే బీట్ చేసుకుని ఇక్కడ అమరావతిలో ముప్పై ఐదు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేశారు.
అంటే పనులు తనంత యుద్ధ ప్రాతిపదికన పోటీపడి పనులు చేసి తన రికార్డులు తనే బద్దలు కొట్టుకున్న చంద్రబాబు ఇవాళ చూస్తే ఆ రాజధానిలో అమరావతిలో ఆయన ఆ పునాదులన్నీ కూడా నీళ్లల్లో మునిగిపోయాయి. అది చెరువులాగా మారింది. శ్వేతపత్రం ఇచ్చారు నిన్న.
అవును, అమరావతి
ఏది అమరావతి శ్వేతపత్రం ఇస్తూ కూడా అతని భావోద్వేగం మనం చూసాం. కళ్ళంటే నీళ్ళు ఒకటే తక్కువ. ఏంటి, నేనేం చేశాను, ఇతనేమి నాశనం చేశాడు, రాష్ట్ర ప్రజలు ఏ పాపం చేశారని కూడా ఆయన బాధపడ్డాడు ప్రెస్ మీట్లో కూడా. ఇప్పుడు మనకి అభివృద్ధి చేసే హక్కే ప్రజలు ఇచ్చారు తప్ప విధ్వంసం చేసే హక్కు మనకి లేదు.
గత ప్రభుత్వం ఆయన పరిపాలన కూడా ప్రజావేదిక కూల్చివేతతోనే స్టార్ట్ చేశారు జగన్ ప్రభుత్వం.
ఆదిలోనే హంసపాద్ అంటారు దాన్నే. ఏంటి, కూల్చివేతలతో ప్రారంభించాడు, అతను కూలిపోయాడు, అతని పార్టీని కూల్చేశాడు. నూట యాభై ఒక్క సీట్లు ఎక్కడ, పదకొండు సీట్లు ఎక్కడ. ఇప్పుడు కూడా కనీసం ప్రతిపక్షంలో అన్నా సరిగ్గా ఉంటాడా అంటే అది లేదు. ఇక్కడ ఆదిలోనే హంసపాదు, ముఖ్యమంత్రిగా అదే, ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఆదిలోనే హంసపాదు అని ఎందుకంటున్నావు? తొలి యాత్ర జైలు యాత్ర. ఏది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జైల్లో ఉంటే అతను పరామర్శకని బయలుదేరాడు. ఏ మెసేజ్ ఇస్తున్నాడు ఇతను సందేశం ప్రజలకి? అంటే ఈవీఎంలు మీరు కూడా ధ్వంసం చేయండి, నేను వచ్చి పలకరిస్తానంటున్నాడా? జగన్మోహన్ రెడ్డి తప్పిదాల వల్ల రాష్ట్రం కోల్పోయింది, ప్రజలు కోల్పోయారు, జాతికి తీరని ద్రోహం చేశాడనమాట. ఇప్పుడు ఈ ఇరవై రోజుల్లో ప్రభుత్వం మీకు సంతృప్తిగా ఉందా? ప్రజల్లో ఈ కొత్త ప్రభుత్వం పైన ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అంటే, మరి మనం చూసాం, ప్రమాణ స్వీకారం రోజే ఆ వేదిక మీదే చంద్రబాబు ఐదు సంతకాలు చేశారు. ఏంటి, మొత్తం ఆయన ఇచ్చినటువంటి ఆ సూపర్ సిక్స్ హామీలలో వరుసపెట్టి మొదటి సంతకం దేని మీద చేశాడు? Mega D S C. ఆ తర్వాత రెండో సంతకం దేని మీద చేశాడు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. ఇట్లా పింఛన్ల పెంపు కానీ ఇవన్నీ చేసుకుంటూ వచ్చిన దీంట్లో జనంలో హర్షాతిరేకాలు, ఇచ్చిన మాటకి కట్టుబడ్డాడన్న ఒక సంతృప్తి. ఆ ఒక్క సంతకాలతో ఆయన వదలలేదు. మొదటి క్యాబినెట్ భేటీలోనే ఆ ఐదు సంతకాలు చేసిన ఫైల్స్ ఆమోదం, క్యాబినెట్ యాక్ట్ని ఆమోదించేసింది. వెంటనే పది రోజుల్లో జీవోలు, ముఖ్యమంత్రి అయినటువంటి పది రోజుల్లోనే జీవోలు ఇచ్చేశారు. ఏది, నీకు ఆ పింఛన్ల పెంపు జీవోలు ఇవ్వటమే కాదు, నీకు నెల రోజుల్లోపు ఇరవై ఎనిమిది రోజుల్లోపే నీకు డబ్బులు పడిపోయాయి. ఇప్పుడు మొన్న ఒకటో తారీఖు కదా, ఇవాళ నాలుగో తారీఖు కదండి, కరెక్ట్గా జగన్ ఓడిపోయి నాలుగు రోజులు అన్నావు, నెల రోజులు అన్నావు.
మొన్న ఒకటో తారీఖు పడిపోయినాయి పెన్షన్లు. అసలు పెన్షన్లు కాదు, నీకు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు వచ్చాయి, గవర్నమెంట్ రిటైర్డ్ పెన్షనర్స్కి పెన్షన్ వచ్చేసింది, ఇటు సామాజిక భద్రత పెన్షనర్లు వీళ్ళంతా ఎవరు, వృద్ధులు, వికలాంగులు.
పెండింగ్ కూడా కలిపి ఒకటేసారి ఏడు వేలు ఇవ్వడం కూడా ఆయన స్వయంగా ఆయన చేతుల మీద ఇవ్వడం కూడా జరిగింది. ఆ ఒకటో తారీఖు.
అది అసలు మరీ గొప్ప విషయం. ఏది, ముఖ్యమంత్రి ఒక పేదోడి ఇంటికి వచ్చి పెన్షన్ చేతిలో పెట్టడం అసలు దేశ చరిత్రలోనే ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి ఇంటికి వచ్చి లబ్ధి ఇవ్వలేదన్నమాట.
అవును.
చంద్రబాబు ఇంటికి వచ్చి మరి మరి వాళ్ళ ఇంటికి పెన్షన్ ఏడు వేలు ఇస్తే ఆ కుటుంబం ఆనందం మనం చూసాం. వెంటనే ఆ కుటుంబం ఆ పూరి గుడిసె అది చూడగానే ఇల్లు కట్టించిస్తానన్నాడు. అంటే వాళ్ళ తలరాతలు మారిపోతాయి. పేదల తలరాతలను మార్చేది పాలకులే అనేది ఇక్కడే మనకు కనపడుతుందన్నమాట. అంటే పాలకుడు ఎలా ఉండాలి, చంద్రబాబు ఒక ఒక మోడల్గా, ఒక నమూనాగా. పాలకుడు ఎలా ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి ఒక నమూనాగా. అంటే మానవుడు దానవుడు, నీకు ఆ సినిమా ఇంక నువ్వు వేరే చూడవసరం లేదనమాట. మానవుడు దానవుడు సినిమా నీకు ఆంధ్రప్రదేశ్లోనే కనపడుతుంది చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి రూపంలో.
కళ్ళారా కనబడుతుంది కూడా.
ఇప్పుడు నీకు పెన్షన్ ఇచ్చిన మాటకు కట్టుబడి సింగిల్ స్ట్రోక్లో వెయ్యి రూపాయలు పెంచేశాడు జగన్మోహన్ రెడ్డి. పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగేళ్ళు ఐదేళ్ళు తీసుకున్నాడు. మనం చూసాం, ఏది రెండు వేలు ఉండేది పెన్షన్,
రెండు వేల నుంచి మూడు వేలు రావడానికి ఐదు సంవత్సరాలు పట్టింది.
పెంచుకుంటూ పోతానన్నాడు. ఏది ఏడాదికి రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున నువ్వు పెంచితే ఇవాళ అతను చంద్రబాబు ఒక్క సంతకంతో ఒక్క నెలలో వెయ్యి రూపాయలు పెంచేశాడు. నాలుగు వేలు పెన్షన్ అంటే ఇవాళ ఆరు వేలు దివ్యాంగుల కంటే నువ్వన్నావు ఏది ఏడు వేలు ఇచ్చారండి, పాతది మూడు నెలలది కూడా మూడు వేలు కలిపి ఏడు వేలు ఇచ్చారంటే అసలు ఒకటో తారీఖు పెన్షన్లు పడటం, అది కూడా ఇంటింటికి పెన్షన్ల పంపిణీ.
మూడు వేలు.
ఈసీ పెన్షన్లు ఏం చేసింది, వాలంటీర్ల ద్వారా పంచొద్దు అంది. వాలంటీర్ల ద్వారా పంచొద్దంటారా అని కక్ష కట్టి ఏం చేశారు జవహర్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, మురళీధర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఆయన్ని అడ్డం పెట్టుకుని ఏం చేశారు, వాళ్ళు ఇంటింటికి పంచకుండా నీకు బ్యాంకుల్లో వేశారు, సచివాలయాలకి రమ్మన్నారు, మండు టెండల్లో వాళ్ళని ఇబ్బంది పెట్టారు, నీకు ముప్పై మూడు ప్రాణాలు పోయాయి. ఇప్పుడు ఇంటింటికి వచ్చి పంచారా లేదా?
అవును.
ఒక్క రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ పంచారు. అదే కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఐదేళ్లలో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎప్పుడన్నా ఒకటో తారీఖు జీతం వచ్చిందా?
జగన్మోహన్ రెడ్డి పోయాడు, ఒకటో తారీఖు జీతం పడింది. జగన్మోహన్ రెడ్డి కుర్చీ దిగిపోయాడు, ఒకటో తారీఖు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ జీతాలు పడిపోయాయి. గవర్నమెంట్ రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్ ఒకటో తారీఖు పడిపోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే పరపతిని దెబ్బతీశాడు, ఉద్యోగుల పరపతిని దెబ్బతీశాడు, పెన్షనర్ల పరపతిని దెబ్బతీశాడు. నీకు వాళ్ళకి అసలు ఈఎంఐలు జంప్ అయిపోయాయి, బ్యాంకులు వాళ్ళకు రుణం ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. జనం పరపతి దెబ్బతీయటం కాదు, జగన్ తన పరపతి తను దెబ్బతీసుకున్నాడు.
తానే దెబ్బతీసి.
అసలు ఆంధ్రప్రదేశ్ పరపతినే దెబ్బతీశాడు. పదమూడు లక్షల కోట్ల అప్పుల్లో ముంచేశాడు. ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసం అంతా ఇంత కాదనమాట.
Right sir, thank you.